అందరికీ నమస్కారం. Welcome to our channel Devika's world. ఈరోజు మన వీడియో వచ్చేసి ధనుర్మాసం స్పెషల్ Day 14. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. శ్రీ షిరిడి సాయిరాం మందిరం కోదండ రామాలయంలో ధనుర్మాసం నెల రోజులు స్వామివారికి అమ్మవారికి విశేష అభిషేకములు, తులసి దళార్చన, కుంకుమార్చన, పుష్పార్చన, అలాగే ధనుర్మాస పూజా కార్యక్రమాలు విశేషంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు తిరుప్పావై 14వ పాసురం. உங்கள் புழைக்கடை தோட்டத்து வாவியுள் செங்கழு நீரிவாய் நெகிழிம்பாய் வாய் கூம்பினகான் செங்கல் போடி குடைவேல் பல் தவத்தவார் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்பவாய் வாய் பேசும் நங்களோ எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கானோ செக்கராமேந்தும் தடக்கையான் பங்னயனக்கணை పాడ్పేళోరెంబావాయ్. ఈ పాసురం యొక్క భావము: ఏమే సఖి, ఇదేమి? ముందుగా మమ్మలను లేపుదునంటివి కదా, ఇంతవరకును పడుకొనే ఉన్నావేమి? లే లెమ్ము, తెల్లవారిపోయింది చూడు. మీ పెరటిలోని ఎర్ర కలువలు విచ్చుకున్నవి, నీలోత్పాలాలు ముకుళించుకున్నవి. కాషాయంబరములైన మునులు, యోగులు, తెల్లని పలువరుస కలిగిన వారందరూ దేవాలయాలలో భగవదారాధన కోసం కోవెల తలుపులు తీయడానికి వెళ్ళుచున్నారు. ఇవన్నీ ప్రాతకాలము సూచనలే కదా. నీవు చేసిన వాగ్దానమును మరిచితివా? నీకేమి, నీవు పూర్ణాయురాలువు. సరే, ఇకనైనా లేచి రావమ్మా. వాగ్దానమును మరచిన సిగ్గులేని దానా లేవవమ్మా అనగా, నన్నేల నిందితురు, నేనేమి చేయవలే ననగా, శ్రీ శంఖచక్రములచే విరాజిల్లుచున్న విశాల సుందర భుజములు గలవానిని, పంకజాక్షుని, ఆ శ్రీకృష్ణుని గుణగణములను, మధురమైన స్వరమును కీర్తించవలెను. మేమును నీతో కలిసి పాడెదము. ఇట్లు గోష్ఠిగా సంకీర్తనము చేసిన మన వ్రతము ఫలించగలదు. కావున వెంటనే మేలుకొనువమ్మా.
గోదాదేవి 9వ గోపికను నిద్రలేపుచున్నది.
చంద్రాయ జనకరాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది వినుత సద్వరద మంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదేహాయ చారుమంగళం. దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ చాపజాత గురువరాయ భవ్యమంగళం.
నల్లా నల్లని వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మా. నల్లా నల్లని వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మా. దేవకమ్మ పుత్రుడమ్మా గోపాలకృష్ణుడు దేవాది దేవుడోయమ్మా. దేవకమ్మ పుత్రుడమ్మా గోపాలకృష్ణుడు దేవాది దేవుడోయమ్మా.
రావమ్మాండాಳು మా ఇంటికి, రత్నాల బొమ్మవై మా ఇంటికి. ఆండాళు రూపమునాది మహాలక్ష్మివై, అడుగిడిన సిరులొలుకు అనురాగమూర్తివై. రావమ్మాండాళు మా ఇంటికి, రత్నాల బొమ్మవై మా ఇంటికి. శుక్రవారము నేడు చుక్కలతో లేచాము, ముత్యాల ముగ్గులు ముంగిటలు పెట్టాము. శుక్రవారము నేడు చుక్కలతో లేచాము, ముత్యాల ముగ్గులు ముంగిటలు పెట్టాము. మూవలు మృదువుగా సవ్వడి చేయగా, మూవలు మృదువుగా సవ్వడి చేయగా, ముందుగా కుడి కాలు మోపి రావమ్మ, రావమ్మ ఆండాళు మా ఇంటికి, బంగారు బొమ్మవై మా ఇంటికి.
ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.